హాయ్ అండి, ఎంతో రుచిగా ఉండి లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకునే ఈ రెసిపీ క్యాప్సికమ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. capsicum rice తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: బౌల్ నిండా ఉడికించిన రైస్, కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయ్యాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొద్దిగా పసుపు, టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. టమాటాలు ఉడికాక క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. కొంచెం ఇవి మగ్గే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. కాక ఇలా ఉడికాక ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం అంత కారం వేసి కలుపుకోవాలి. కొంచెం అంత ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇవి ఉడికాక ఇందులో రైస్ వేసుకోవాలి. మొత్తం రైస్కి పట్టేలా మొత్తం కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చివర్లో కొత్తిమీర వేసుకొని దించుకొని సర్వ్ చేసుకోవాలి.